ఏపీ ప్రజలకు శుభవార్త. అవును, వరాల జల్లుకు సిద్ధంగా ఉండండి, వరాల జల్లు రాబోతుంది. అవును, సీఎం జగన్మోహన్ రెడ్డి గారే సాక్షాత్తు వరాల జల్లుకు సిద్ధంగా ఉండండి అంటూ చెప్పడం అయితే జరిగింది. ycp manifesto 18న వచ్చేస్తుంది. రాప్తాడులో ప్రకటించనున్న cm jagan బీసీల కోసం సరికొత్త పథకాలు, మహిళలకు మరిన్ని వరాలు, నవరత్నాలకు మించిన ఫలాలు, రైతులకు రుణమాఫీ, పేద మధ్యతరగతి మహిళలకు పండగే. ఈ దిశగా ycp manifesto రూపకల్పన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరాల మేనిఫెస్టో విడుదలకు సిద్ధమవుతుంది. సరిగ్గా మరో 4 రోజుల్లో ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటిస్తున్నారు. సిద్ధంగా ఉన్నారు. అందుకు సంబంధించిన నవరత్నాలకు మించి సరికొత్త పథకాలతో మేనిఫెస్టోని అయితే రూపొందిస్తున్నారన్నమాట. అందరికీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సరికొత్త పథకాలు అయితే రాబోతున్నాయి, అందరూ సిద్ధంగా ఉండి వరాల జల్లు కురిపిస్తానని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి.